తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
వికారాబాద్ జిల్లా లగచర్ల, హకీంపేట, పోలేపల్లి గ్రామాల ప్రజలకు cm revanth reddy సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఆయా గ్రామాల్లో ఫార్మా కంపెనీ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఫార్మా కాకుండా వేరే కంపెనీలైతే స్వచ్ఛందంగా తామే భూములు ఇస్తామని ప్రజలు చెప్పడంతో అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో కొత్త నోటిఫికేషన్ త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయనుంది. టెక్స్టైల్ కంపెనీలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. టెక్స్టైల్ కంపెనీ ఏర్పాటు చేసినా ఇక్కడ పొల్యూషన్ ఉండదని ప్రభుత్వం భావించింది. అంతేకాకుండా స్థానిక యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయన్న ఆలోచనతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. భూసేకరణ చట్టం 2013లోని సెక్షన్ 93 ప్రకారం లగచర్ల భూసేకరణను ఉపసంహరించుకుంటున్నట్లు నోటిఫికేషన్ విడుదల చేసింది. గ్రామాల్లో సర్వే అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వెల్లడించారు. ఇక లగచర్లలో భూసేకరణ కోసం రైతులతో మాట్లాడేందుకు ఈ నెల 11న అక్కడకు వెళ్లిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులపై పలువురు దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. అదేవిధంగా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. కలెక్టర్ సహా ఇతర అధికారుల వాహనాలు ధ్వంసమయ్యాయి. ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేయగా వీడియో ఆధారంగా పోలీసులు నిందితులను గుర్తించారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. తాజాగా ఫార్మా కంపెనీ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కు తీసుకున్నట్లు ప్రకటించింది.